హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఇంకా టమోటా చట్నీ అయితే చేస్తున్నాను నేను. ఇంకా టమోటాలు అయితే 3/4 కిలో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా చట్నీ ఎలా చేస్తానో చూపిస్తాను. ఇంకా దాంట్లో కావాల్సినవి కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, ఆనియన్. ఇంకా ఇవన్నీ తిరువాత పెడదాం రండి, వచ్చేయండి చూసేద్దాం. ఇంకా గ్యాస్ అయితే ముట్టించాను. ఇంకా కొంచెం పెనం హీట్ ఎక్కినాక ఆయిల్ అయితే వేసాను. చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్. నిజంగా మనకి ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఆయిల్ వేడెక్కినాక, ఇంకా ఆయిల్ హీట్ ఎక్కినాక కొన్ని ఆవాలు అయితే వేస్తున్నాను చూడండి. ఆయిల్ హీట్ ఎక్కలేదు, వేసేసాను నేను. ఇంకా అవైతే చిట్లుతున్నాయి చూడండి. ఇంకా చిట్లినాకైతే ఇవన్నీ మొత్తం వేసేస్తాను నేను. చూడండి, ఇలా కలబెట్టుకొని ఇవన్నీ వేగాల, ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి అవన్నీ. వెల్లుల్లిపాయలు, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసాను. ఇంకా ఇవి బాగా వేయించుకోవాలి. సరే ఫ్రెండ్స్, వేగుతూ ఉంటాయి. సరే ఫ్రెండ్స్, ఇవి వేగుతూ ఉంటాయి కదా, అంతవరకు మనము జీలకర్ర మిరియాలు కొద్దిగా పొడి నూరుకుందామా. ఇంకా ఇవైతే పొడి నలగొడుతున్నాను. మిక్సీ పట్టను నేను, ఇలా రోట్లోనే నూరుకుంటాను, చిన్న రోట్లో. పొడి అయితే నూరేసేసాను. ఇంకా చూడండి, ఇవైతే ఇలా వేగాయి. ఇంకా ఇందులో కొద్దిగా అల్లం పేస్ట్ అయితే యాడ్ చేస్తాను. కొద్దిగా చూడండి, అల్లం పేస్ట్ అయితే వేసాను. బాగా వేయించుకోండి. ఇది బాగా వేగిన తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు అయితే వేసుకోవాలా. చట్నీకి సరిపడంత ఉప్పు, సరిపోయేంత ఉప్పు అయితే నేనైతే ఇది వేసుకుంటున్నాను. మళ్ళీ చాలుకుంటే మళ్ళీ కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత మొత్తం ఇలా ఒక టమాటా అయితే కట్ చేసింది లేదు, ఇదైతే తీసేస్తున్నాను ఉండండి.
ఇంకా చూడండి, ఒక 10 నిమిషాలు అయితే దాని మీద మూత అయితే పెట్టేస్తాను, ఎందుకంటే అది ఉడుకుతుంది కాబట్టి. మూత తీసి చూస్తాండా ఎట్లా ఉడుకుతుందో. అబ్బా, పచ్చి వాసన పోయేంత వరకు ఉడకబెట్టుకోవాలి టమోటాలు బాగా. ఎంత ఉడికితే అంత బాగుంటుంది చట్నీ. నిజంగా ఇంకా దీంట్లో కొత్తిమీర కానీ ఒక రవ్వ యాడ్ చేస్తే భలే బాగుంటుంది. మా ఇంట్లో వాడరు, మా ఇంట్లో తేరు కాబట్టి నేను వాడను. ఇంకా జీలకర్ర పొడి వేసుకునేద్దామా దీంట్లోకి. దంచిన జీలకర్ర పొడి అయితే వేసేస్తున్నాను. భలే బాగుంటుంది నిజంగా, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. స్మెల్ అయితే అదిరిపోతుంది అసలు, ఎంత బాగుందో ఏమో అసలు. బా, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా కొంతసేపు పచ్చివాసన పోయేంత వరకు ఉడకబెట్టుకుంటా. చూడండి ఎలా ఉడుకుతుందో. దీంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేస్తా, కొద్దిగా పసుపు వేసుకోండి. చూడండి, ఇంకా చూడండి, కొద్దిగా మిరప్పొడి, కారం తినేదాన్ని బట్టి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, ఇంకా రవ్వ స్పైసీగా కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేను వేస్తే వేస్తాను. నేను ఎన్ని మిరపకాయలు వేసినా కూడా ఒక రవ్వ అనేది మిరపొడి అయితే వేస్తాను. ఇంకా కొద్దిగా ధనియాల పొడి. ఇంకా నీళ్ళు ఏమి వేయాల్సిన పని లేదు, ఇలాగే ఈ ఆయిల్ ఈ టమోటాల వాటరే ఇదే ఫ్రై చేసుకుంటే చాలు. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా టమోటాలు బాగా ఉడకాలి. ఇంకా చూడండి ఇవైతే ఉడుకుతున్నాయి. కొంతసేపు మళ్ళీ మూత పెట్టడం బెటర్, ఉడుకుతాయి అన్నమాట. మూత తీసేసిన తర్వాత నేను ఎలా అయితే పప్పు గుత్తితో కొంతసేపు రుద్దుతాను. మీరు కూడా ఇలా చేయొచ్చు. నేనైతే ఇలా కొంచెం మెదగాలని ఇలా రుద్దుతాను అనమాట.
పప్పు గత్తితో రుద్దితే కొంచెం మెదుగుతుంది. ఇలా మగవాళ్ళకైతే ఇది కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఆడవాళ్ళు ఊరికి వెళ్ళినప్పుడు ఇది సింపుల్గా ఇంట్లో వాళ్ళే చేసుకొని తినేయచ్చు, అలా ఉంటుంది. ఎంతో ఈజీ చట్నీ అన్నమాట. 4 టమోటాలు కోసామా, 2 ఎర్రగడ్డలు కోసామా, పచ్చిమిరపకాయలు కోసామా, పెనం పెట్టామా, ఆయిల్ వేసామా, సాసోలు వేసామా, అవన్నీ వేసామా అన్నట్టు ఉంటుంది చట్నీ చేసుకుంటే. ఈజీ ఈజీ, చాలా ఈజీ. మా ఆయన కూడా బాగా చేస్తాడు ఈ చట్నీ. ఏదో వీడియోల కోసం అయితే, గొప్పల కోసం అయితే నేను చెప్పట్లేదు, నిజంగానే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కోరు ఒక్కో విధంగా చేస్తారు. నేనైతే ఒక విధంగా చేస్తాను, ఇంకోరు ఇంకో విధంగా చేస్తారు. ఎవరెవరి చేతి రుచి వాళ్ళది. కానీ నిజంగా మా ఇంట్లో అందరూ బాగా తింటారు. మా పిల్లలు కానీ, మా అత్త, మా మామ కానీ, మా ఆయన కానీ సూపర్ ఉంది అంటారు. అంత బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఓన్లీ ఆయిల్లోనే ఫ్రై, కొద్దిగా కూడా వాటర్ వేయలేదు. చూడండి ఎంత బాగుందో అసలు. కొద్దిగా ఒక్క చుక్క కూడా వేయలేదు వాటర్, ఓన్లీ ఆయిల్తో ఆ టమోటాలో ఉన్న నీళ్ళతోనే. ఓకే ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీరు చూడండి ఎంత బాగుందో అసలు. వేడి వేడిగా అన్నం వేసుకొని ఒకరోజు చట్నీ వేసుకొని తింటే మాషాల్లా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొంచెం వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి. మా కుకింగ్ వీడియోస్ కూడా చూడండి, ఓకేనా? కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ అందరికీ. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి friends. Bye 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 bye.